నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నాం, నిజంగా బాగున్నాం.
నిజంగా బాగున్నారా అందరూ? సో ఇంతకు ముందు వచ్చినప్పుడు ఎలక్షన్స్ అప్పుడు పసుపు బోర్డు అనేది ఇక్కడ ఎంత మేజర్ రోల్ ప్లే చేస్తుందో మేము చూసాం. గత ఎలక్షన్స్ లో మొత్తం దేశం దృష్టిని ఆకర్షించారు ఈ ప్రాంత పసుపు రైతులు. సో మరి అన్ని డిమాండ్స్ తర్వాత మీరు పోరాడిన తర్వాత తెచ్చుకున్న పసుపు బోర్డు గురించి మీరేం చెప్తారు?
మినిమం ప్రైస్ అనేది ఉండాలి. సరే, పడిపోయినప్పుడు మినిమం ప్రైస్ ఒక మినిమంగా 10,000 క్వింటల్లో ఎట్లా కొంటే బాగుంటుంది. ఎందుకంటే పసుపు అనేది చిన్నపిల్లలు ఎట్లా అవుతే అట్లా ఉంటుంది. ఇది లేబర్తో కూడుకున్న వ్యవస్థ. ఒక ఎకరం పసుపు తవ్వడానికి ఆడి లేబర్స్ ఒక 60 మంది కావాలా, ఒక మగ లేబర్స్ ఒక 10-12 మంది కావాలా. దీనికి ఏంటంటే గవర్నమెంట్ తరపు నుంచి కూడా దీన్ని సాయిల్ టెస్టు, ఆ టెస్టు, మొబైల్ సాయిల్ టెస్ట్ చేయాలా. ఇంకోటి హార్వెస్టింగ్ ప్రాబ్లం ఉంది తప్పడానికి, దానికి మిషనరీస్ తీసుకోవాలా.
ఇప్పుడు మీరు చెప్పినట్లుగానే చాలా శ్రమ, ఎంతమంది అవసరం, కొయ్యడం, ఉడకబెట్టడం, ఆరబెట్టడం, పాలిష్ చేయడం, దీనికే సగం డబ్బులు అయిపోతున్నాయి నాకు తెలిసి. సో బోర్డు వస్తే రేపు పొద్దున మీకు ఇవన్నీ చేసుకోవడానికి యంత్రాలు కూడా సబ్సిడీలు ఇచ్చే అవకాశం ఉంటుంది కదా.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ముఖ్యంగా పసుపు బోర్డు రావడం అనేది అదృష్టంగా భావిస్తున్నాము. స్థానిక ఎంపీ లోక్సభ నిజాం అరవింద్ గారు కృషి చేసి నరేంద్ర మోడీ గారితో అనౌన్స్ చేయించడం అనేది పసుపు పండించే రైతులకు శుభసూచకం. అసలు పసుపు అంటేనే శుభసూచకం. సైంటిస్టులు వస్తారు, ఫీల్డ్కి వస్తారు, ఫీల్డ్కి వచ్చి చూస్తారు, సాయిల్ టెస్ట్లు వేస్తారు. ఏ రకంగా అయితే ఖర్చు తగ్గించవచ్చు, ఆదాయం ఎట్లా పెంచుకోవచ్చు అనేది బోర్డు ద్వారానే సాధ్యమవుతుంది. బోర్డు లేకుంటే సాధ్యం కాదు. ఇప్పుడు ఈ బోర్డు ఏర్పడ్డది కాబట్టి ప్రతి రైతు ఈరోజు ఈ సంవత్సరం చూసినాం 26,000 ఎకరాల నిజామాబాద్ జిల్లా పసుపు పండింది.
సో ఇప్పుడు పసుపు ఆధారిత పరిశ్రమలు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు మిగిలిన కొన్ని పంటలకు ఎలా అయితే కొన్ని బై అగ్రిమెంట్ కొన్ని ఉంటాయని మీరు చెప్తున్నారు కదా, అలా పసుపుకి కూడా అలా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా?
అలా ఉంటే చాలా సంతోషిస్తాం మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు బోర్డు ఏర్పాటు చేసినందుకు మోడీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అటు తర్వాత మీరు అన్నట్లుగా మాకేదన్నా పరిశ్రమలు వచ్చి మాకు ఇంకేమైనా మేలు చేస్తే ఇంకా చాలా సంతోషము.
ప్రధాని మోదీ పసుపు బోర్డు ప్రకటన ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రైతులు సంతోషాన్ని నింపింది. ఇన్నాళ్ళు స్పైసెస్ బోర్డు కింద ఉన్న పసుపుని విడదీసి ఇప్పుడు సెపరేట్ గా దానికి ఒక బోర్డుని ఏర్పాటు చేశారు. సరే, మోదీ ప్రకటన చేశారు, కేబినెట్ ఓకే చేసింది, గజెట్ కూడా విడుదలైంది. అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు నిజామాబాద్ ఎలక్షన్స్ లో ఈ పసుపు మేజర్ టాపిక్ గా ఎందుకు మారింది? బోర్డు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ రైతుల్లో ఉన్న డౌట్స్ ఏంటి, వాళ్ళకున్న సందేహాలేంటో, వాళ్ళకున్న కష్ట నష్టాలేంటో వాళ్ళ మాటలో తెలుసుకుందాం రండి.